Praise the Lord. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కొద్ది నిమిషాల పాటు దేవుని మాటలను ధ్యానం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. దీనత్వము అన్నటువంటి అంశం మీద బైబిల్ నుంచి కొన్ని మాటలను తీసుకొని మనం ధ్యానం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఒక తండ్రి కొడుకు పొలంలో జొన్న చేను వేశారు. తన పది సంవత్సరాల కొడుకుని తీసుకొని తండ్రి పొలానికి వెళుతూ ఉన్నాడు. పొలంలోనికి వెళ్ళేసరికి పది సంవత్సరాల ప్రాయం కలిగినటువంటి ఆ కొడుకుకి అన్ని డౌట్స్, చిన్నపిల్లవాడు కాబట్టి డాడీ అదేంటి, డాడీ ఇదేంటి, డాడీ డాడీని అన్నీ కూడా డౌట్స్ అడుగుతూ ఉండేవాడు. ఇలాగా వారి పొలానికి వెళ్ళేసరికి పొలంలో జొన్న చేను ఉంది. ఆ జొన్న చేనులో ఆ జొన్న చేనులో కొన్ని వెన్నులు వంగి ఉన్నాయి, కొన్ని వెన్నులేమో తిన్నగా నిలబడి ఉన్నాయి. అప్పుడు ఆ పిల్లవాడు డాడీని పిలిచి అడుగుతూ ఉన్నాడు, డాడీ డాడీ నువ్వు పొలంలో వేసింది అంతా జొన్న చేనే కదా, మరి జొన్న చేనే అయితే కొన్ని వెన్నులేమో వంగి ఉన్నాయి, కొన్ని వెన్నులేమో నిలబడి ఉన్నాయి, ఏంటి డాడీ కారణం అని చెప్పి ఆ చిన్న పిల్లవాడు తన తండ్రిని అడుగుతూ ఉన్నాడు. ప్రియులారా, తండ్రి చెప్తూ ఉన్నాడు, తన పది సంవత్సరాల పిల్లవాడిని దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆ జొన్న చేనులో ఉన్నటువంటి ఆ వెన్నులను చూపిస్తూ, చూడు నాన్న, ఈ తిన్నగా ఉన్నటువంటి వెన్నులో తిన్నగా ఉన్నటువంటి వెన్నులో గింజలు లేదు, వంగి ఉన్నటువంటి వెన్నులో గింజలు ఉన్నాయి. గింజల బరువు వలన అది వంగి ఉంది. గింజలు లేనటువంటి వెన్నుని పొల్లు ఎన్ను అని మనం పిలుస్తాం. అది కోత సమయంలో దానిని వేరు చేసి మనం దానిని కాల్చేస్తాం. వంగి ఉన్నటువంటి వెన్నులో గింజలు ఉన్నాయి కాబట్టి ఆ గింజలని మనము భద్రం చేస్తామని చెప్పి ఆ తండ్రి తన కొడుకుకి చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనము గమనించవలసినటువంటి ఒక సత్యం, ఆ వెన్నులు వంగి ఉన్నటువంటి వెన్నుకు తిన్నగా ఉన్నటువంటి వెన్నుకు తేడాని మనము గమనించాలి. వంగి ఉన్నటువంటి వెన్నులో గింజల బరువు వలన, తెలుగులో ఒక నానుడి మనము చూస్తాం కదా, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని. ప్రియులరా, గింజల బరువు వలన వంగి ఉంది. మనం మనకు తెలుగు కవి సినిమాలలో ఒక పాట రాసి ఉంచారు, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగే కొద్దీ వదగమని అర్థం అందులో ఉందని. చాలా చక్కగా ఆ మాటలు మనకి వినిపిస్తూ ఉంటాయి. ప్రియులారా, ఎదిగే కొద్దీ వదగమని ప్రభువు కూడా మనకు నేర్పిస్తూ ఉన్నటువంటిది ఇదే. మనం శుభవార్తలో చాలా దగ్గరలో వాక్యాన్ని చూస్తాం. మరి మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయంలో మనం వాక్యాన్ని చూస్తాం కదా. ప్రభు చెప్తూ ఉన్నారు, నేను సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు నా నుండి మీరు నేర్చుకున్నాను. ప్రభువే ఒక మాతృకగా ఈ లోకానికి వచ్చి వినమ్రుడిగా వినయశీలిగా దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. ఆ ప్రభువే చెప్తూ ఉన్నారు, నేను సాధుశీలుడననియు వినమ్ర హృదయుడుననియు నా నుండి మీరు నేర్చుకోండి అని చెప్పి మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలలో మనము చదువుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, వినయం అంటే ఏంటో, దీనత్వం అంటే ఏంటో, వంగి ఉండడం అంటే ఏంటో యేసయ్యను చూసి మనం నేర్చుకోవాలని యేసయ్యే ఈ లోకంలోనికి మనిషిగా వచ్చి అన్నీ ఉండి ఏమీ లేను అనిగా ఒక పశువుల పాకలో తనను తాను తగ్గించుకుంటూ ఆయన ఒక పశువుల పాకలో ఒక మనిషిగా పుట్టాడు. వినయాన్ని మనకు నేర్పించడం కోసం, దీనత్వం అంటే ఏంటో మనకు నేర్పించడం కోసం, తగ్గించుకోవడం అంటే ఏంటో మనకు నేర్పించడం కోసం, అణిగి మణిగి ఉండడం అంటే ఏంటో మనకు నేర్పించడం కోసం, వంగి ఉండడం అంటే ఏంటో మనకు నేర్పించడం కోసం యేసయ్యే ఈ లోకానికి వచ్చి ఏమి లేనివానిగా ఒక మనిషిగా పశువుల పాకలో, బంగారపు భవంతిలో బంగారపు ఊయలలో పుట్టవలసినటువంటి ఆయన ఒక పశువుల పాకలో ఆయన జన్మించి ఉన్నాడు. ఫిలిప్పీలకు రాయబడిన లేఖలో మనం చూస్తాం, రెండవ అధ్యాయము ఏడో వచనాల నుంచి మనం చూస్తాం కదా, అన్నీ ఉండి ఏమీ లేనివానిగా తనను తాను రిక్తుని చేసుకొని, అన్నీ ఉండి ఏమీ లేనివానిగా తనను తాను తగ్గించుకొని మరణము వరకు, తన శిలువ మరణము వరకు ఆయన తండ్రి చిత్తానికి తల వంచాడు, వంగి ఉన్నాడు, లొంగి ఉన్నాడు, అణిగి మణిగి ఉన్నాడని అన్నటువంటి సత్యాన్ని మనము మన వాక్యంలో చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యంలో దేవుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నారు. మన విశ్వాస సంగ్రహంలో చెప్తాం కదా, పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల పితి అయిన సర్వేశ్వరుని యొక్క కుడి ప్రక్కన కూర్చొని ఉన్నారు. ఆయనలో ఉన్నటువంటి ఆ దీనత్వం, ఆయనలో ఉన్నటువంటి ఆ వినయం దేవుని కుడి ప్రక్కకు చేర్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, తనను తాను తగ్గించుకున్నారు. ఆయనే మనకి చెప్తూ ఉన్నారు. లూకా శుభవార్త పద్నాలుగో అధ్యాయము పదవ వచనంలో చెప్తూ ఉన్నారు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని చెప్పి ప్రభు చెప్పినటువంటి ఆ వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే వంగి ఉంటారో, ఎవరైతే అణిగిమణిగి ఉంటారో వారు హెచ్చించబడతారు, అత్యున్నతమైనటువంటి స్థానానికి లేవనెత్తబడతారు అని ప్రభు తన వాక్యము ద్వారా, తన జీవితము ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నారు. అలాగనే మనం చరిత్రలో చూస్తాం, మరియ తల్లి జీవిత చరిత్రలో మరియ తల్లి దగ్గరికి దేవుడు తన దూతను పంపించి, గాబ్రియేలు దూతను పంపించి చెప్తూ ఉన్నారు కదా, అమ్మా నువ్వు గర్భము ధరిస్తావమ్మా, నీకు ఒక కొడుకు పుడతాడు, ఆ కొడుకు ఈ లోకానికే రక్షకుడు, లోకరక్షకునికి నువ్వు తల్లివమ్మా అంటే ఆ తల్లి చెప్తూ ఉన్నారు. ఆ తల్లిలో ఉన్నటువంటి అవినయం, ఆ తల్లిలో ఉన్నటువంటి అధీనత్వం మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. ఆ తల్లి చెప్తూ ఉన్నటువంటి మాట లూకా శుభవార్తలో మనం చూస్తాం. లూకా శుభవార్తలో మరియ తల్లి పలికిన మాట ఒకటవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం కదా. అక్కడ ఇదిగో నేను ప్రభువు దాసిరాలిని, నీ మాట చొప్పున నాకు జరుగునుగా కానీ మరియ తల్లి తనను తాను తగ్గించుకునే ఆ మాట అక్కడ కనిపిస్తుంది. దాసి, దాసి అంటే మనకు అందరికీ తెలుసు, ఇంట్లో పని మనిషి, ఏం చెప్తే అది చేయాలి. ఇల్లు ఊడ్చమంటే ఇల్లు ఊడ్చాలి, బట్టలు ఉతకమంటే బట్టలు ఉతకాలి, అంట్లు తోమంటే అంట్లు తోమాలి. దాసి అంటే పని మనిషి, ఏ పని చెప్పినా చేయాలి. అటువంటి పని మనిషితో అటువంటి దీనత్వాన్ని తల్లి వెలుబుచ్చుతూ ఉన్నట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఆ తల్లిలో ఉన్నటువంటి ఆ దీనత్వం, ఏ నేను యేసు ప్రభువుకు తల్లిని, ఈ లోకరక్షకునికి తల్లిని, నాకేంటి అని చెప్పి ఆ తల్లి ఎప్పుడు కూడా విర్రవేగలేదు. ఇదిగో నేను ప్రభువు దాసరాలిని, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటుంది. ఆ తల్లిలో ఉన్నటువంటి ఆ దీనత్వం, తల్లిలో ఉన్నటువంటి ఆ వినయం, తగ్గింపు గుణం. ప్రియులారా, ఆ తల్లిని ఈరోజు పరలోకానికి చేర్చింది. ప్రభు చెప్తారు కదా తన కొండ మీద ప్రసంగంలో, మొట్టమొదటి ప్రసంగంలో కలిగి ఉంటారో వారు పరలోక రాజ్యంలో ఉంటారు.
దానికి నిదర్శనము యేసుక్రీస్తు ప్రభువే. దానికి నిదర్శనం మరియ తల్లి. వారి జీవితాల ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నారు. మరియ తల్లిలో ఉన్నటువంటి దీనత్వం మరియ తల్లిని పరలోక రాజ్యానికి చేర్చి. దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. దేవుని రాజ్యం, పరలోక రాజ్యం, మోక్షంలో మనం ఉండాలి అంటే ఒకంత మనం దీనత్వం అనేటువంటి సుగుణము కలిగి ఉండాలి అని యేసు ప్రభువు మనకు తెలియపరుస్తున్నారు. మరియ తల్లి మనకి నేర్పిస్తూ ఉన్నారు. మరియ తల్లిలో ఉన్నటువంటి దీనత్వం మరియ తల్లిని పరలోకానికి చేర్చింది. మనం మా దర్శన గ్రంథం పన్నెండవ అధ్యాయము ఒకటో వచనంలో మనం చూస్తున్నాం. మరియ తల్లి పరలోకంలో ఉన్నారు అన్నటువంటి సత్యాన్ని అక్కడ మనకి తెలియపరుస్తున్నారు. ఒక స్త్రీ దర్శనమిచ్చాను. యోహాను గారు దర్శన గ్రంథంలో యోహాను గారి దర్శనాన్ని అక్కడ మనకు తెలియపరుస్తున్నారు. యోహాను గారు చూసినటువంటి ఆ సన్నివేశాన్ని మనకు తెలియపరుస్తున్నారు. ఒక స్త్రీ దర్శనమిచ్చాను, ఆమె అగో సూర్యుని వలె ఆమె వస్త్రములు ఉన్నాయి, ఆమె శిరస్సు పైన పన్నెండు నక్షత్రములు గల కిరీటము ఉంది. మరి ఆమె సింహాసనం మీద కూర్చున్నట్లుగా, ఆమె వస్త్రములు ఇగో దేవుని వెలుగుతో నిండి ఉన్నట్లుగా మనం అక్కడ వాక్యంలో చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, నేను చెప్పే మాట ఏంటంటే దీనత్వం, వినయం, వంగి ఉండాలి, లొంగి ఉండాలి. అది మనకు నేర్పించటానికే ఆయన పరలోకము వీడి భూలోకానికి వచ్చారు. ఎవరైతే వంగి ఉంటారో, ఎవరైతే లొంగి ఉంటారో, ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వారిని దేవుడు తన దగ్గరికి తీసుకుంటాడు అన్నటువంటి సత్యాన్ని ప్రభువు మనకి నేర్పిస్తున్నారు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చాలా మాటలు కనిపిస్తూ ఉంటాయి ప్రియులారా. దీనత్వం గురించి మనం చూస్తే మోషే గురించి మనం చూస్తాం. సంఖ్యాకాండంలో పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తే, భూమి మీద ఉన్నటువంటి నరులందరిలో, భూమి మీద ఉన్నటువంటి మనుషులందరికంటే మోషే గొప్ప వినయవంతుడు అన్నటువంటి ఆ మాటను మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఇంకా వినయవంతులు మరి దేవునికి విధేయత కలిగి జీవించినటువంటి చాలామందిని, మరి అపోస్తులందరినీ, మరి ఆది నుంచి చూస్తున్నటువంటి ప్రవక్తలను అందరినీ మనము చూస్తూ ఉన్నాం ఉన్నా ఉన్నాము అని చెప్పటానికి మనకి సింబల్ గొర్రెలని మేకలను కూడా మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. గొర్రెలన్నీ కూడా నడుస్తూ ఉన్నప్పుడు తల దించుకొని నడుస్తాయి. కానీ మేకలను చూస్తాం కదా, మేకలు తల ఎత్తుకొని నడుస్తాయి. అంటే ఇవన్నీ మనకి చూసినప్పుడు కొన్ని పోలికలు మనము గుర్తుంచుకోవాలి. ఆ మేకలో ఉన్నటువంటి ఆ గర్వం, ఆ తల ఎత్తుకొని నడిచేవాళ్ళు. మన వీధుల్లో కూడా చాలామంది నడుస్తూ ఉంటారు, ఇలాగా తల ఎత్తుకొని మరి గర్వంగా నడుస్తూ ఉంటారు. అటువంటి వారిని చూస్తే చాలామంది అంటూ ఉంటారు కదా, అరే రెండు రోజులు భూమి మీద బ్రతికేటట్టు ఉంటారా, రెండు రోజులు భూమి మీద బ్రతికేటట్టు నడవరా అని చెప్పి అంటూ ఉంటాం కదా వారు అటువంటి వాళ్ళని చూసి. కాబట్టి ప్రియులరా, తగ్గించుకోవడం అనేది, వంగి ఉండడం అనేది, లొంగి ఉండడం అనేది ప్రభు ఈరోజు చెప్తున్నారు. నేను సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు నా నుండి మీరు నేర్చుకోనండి. ప్రియులరా, మనకి మాతృక ఇవ్వడం కోసం ఆ దేవదేవుడే, పరలోకములో ఉన్నటువంటి ఆ దేవదేవుడే భూలోకానికి వచ్చి మనకి ఆ మాతృక ఇస్తూ ఉన్నారు. ప్రియులరా, ఆ ప్రభు చెప్తున్నటువంటి మాట మనం ఇంకా చూస్తాం. ఇదిగో, నేను మహోన్నతమైనటువంటి స్థలములో ఉండేవాడిని. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనంలో వాక్యం చూస్తాం. అందుకే మనం పాడుతున్నటువంటి పాటలో మనం చూస్తాం కదా, నీతిమంతుడు నీతిమంతుడు పాటలో వినయము గలవారిని దీవిస్తాడు అని, వినయము గలవారిని ఆశీర్వదిస్తారు అని మన సామెతల గ్రంథంలో చదువుకున్న వాక్యం. వినయం గలవారికి దేవుడిచ్చే ఆశీర్వాదాలు. గౌరవం కావాలా, దీర్ఘాయుస్సు కావాలా, కాస్త మనము లాంటి అధీనత్వము, ఆ వంగి లొంగి ఉండే, అణిగిమణిగి ఉండే గొప్ప గుణాలను మనకు కూడా దయచేయమని, తద్వారా ఆ పరలోక రాజ్యాన్ని చేరుకునే గొప్ప సిద్ధపాటును మనకు దయచేయమని, వినయము దీనత్వము మన జీవితాలలో దయచేయమని ప్రభువుని అడిగి ఆ దీనత్వంలో జీవించటానికి, ఆ ప్రభు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవటానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.